ఇక్కడ రాయబడిన పాట రెండే రెండు దారులు. మనం హైదరాబాద్ పోవాలన్నా ఒక దారి ఉంది, మరి బెంగళూరు హైవే వెళ్ళాలన్నా ఒక దారి ఉంది. ఇలాగా మరి యమునూరు, కోడుమూరు ఇలాగ పోవాలంటే ఈ దారి ఉంది. వెనక తట్టు చూస్తే కర్రలకు పోవాలంటే ఒక దారి ఉంది. మరి గల్లి గల్లికి ఒక దారి ఉంది, గ్రామ గ్రామానికి ఒక దారి ఉంది, పట్టణానికి ఒక దారి ఉంది. కానీ మానవ జీవితానికి రెండే రెండు దారులు. ఒకటి చనిపోయిన తర్వాత మరి ఒకటి పరలోకం, ఒకటి మరి పాతాళం, అనగా అగ్నిగుండము, పాతాళం ఉంది. ఇది ఎక్కడ కూడా ఎవరు కూడా చెప్పడం లేదు. ఎందుకంటే మనం పుట్టామా, పెరిగామా, మరి పెళ్లిళ్ళు చేసుకున్నామా, పిల్లలు కన్నామా, ఆ తర్వాత బ్రతుకు బ్రతికామా, ఈ బ్రతుకు చాలించి మరణించామా, ఇది ఒకటే మానవునికి బాగా తెలుసు. మరి చచ్చినాక స్వర్గం ఉందని ఎవరు చూసినారు అని ప్రశ్నించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సోదరి సోదరులారా, మనం పుట్టక ముందు ఆకాశం ఉందని తెలియదు, మనం పుట్టక ముందు భూమి ఉందని తెలియదు, మనం పుట్టక ముందు సూర్యుడు చంద్రుడు మరి ఉందని తెలియదు. మరి ఎలాగైతే పుట్టి తెలుసుకున్నామో ఈ లోకం ఉందని, అదే విధంగా మనం ఆలోచిస్తే మనం చనిపోయిన తర్వాత రెండు లోకాలు ఉన్నాయి. పాప పుణ్యాలు మరి ఈ భూమి మీద చేసుకున్న ప్రతి పాప పుణ్యాలకు మరి రెండు దారులు ఉన్నాయి. పుణ్యం చేసుకుంటే స్వర్గానికి వెళ్ళిపోతాము, పాపం చేసుకుంటే నరకానికి వెళ్ళిపోతాము కదా బ్రదర్. మరి అందుకే మనం పాపం చేశామా పుణ్యం చేశామా అన్నది మనలో మనము ప్రశ్నించుకుందాం. ఎందుకంటే మరి ఏ భేదము లేదు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఇలా సెలవిస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఓ సోదరి సోదరులారా, ఏ భేదమనగా ఏ భేదము? ఇందులో చిన్నలేమి, పెద్దలేమి, అల్పులేమి, ఘనులేమి, అందరూ పాపము చేస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎలయనగా పాపం వల్ల వచ్చు జీతం మరణం. అంటే పాపానికి సాదృశ్యము పాపము పరిపక్వమై గర్భము ధరించి మరణము కనులని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూశారా, పాపము చేసేటప్పుడు చాలా తీయ తీయగా ఉంటుంది, పాపము చేసేటప్పుడు మనకు హ్యాపీగా ఉంటుంది. మరి ఆ పాపము అనగా ఏంటి? వ్యభిచారం కావచ్చు, దొంగతనం కావచ్చు, మోసం కావచ్చు, అబద్ధాలు కావచ్చు. ఇలాగ పాపము చేసిన ప్రతి మనిషి కూడా మరి నిత్య నరకాగ్నికి, అగ్నిగుండానికి వెళ్ళిపోతుందని దేవుని పరిశుద్ధ గ్రంథమైన మరి లేఖనాలు సెలవిస్తున్నాయి. అందుకే లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు పాపులను రక్షించుటకు వచ్చారు. లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు తన పరిశుద్ధమైన రక్తము చిందించడానికి వచ్చాడు. లేఖనముల ప్రకారము యేసుక్రీస్తు ప్రభు సమాధిలో నుండి మరి శిలువ మ్రాను మీద మరణించి ఆయన సమాధిలోనికి వెళ్ళి మూడవ దినమున సజీవుడిగా లేచాడు. లేఖనముల ప్రకారము యేసుక్రీస్తు ప్రభు నిన్ను నన్ను రక్షించడానికి వచ్చాడు. ఓ సోదరి సోదరులారా, ఇలాగా పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మరొక చోట రాయబడింది, పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చినని రాయబడింది. పాపపు స్థితిలో ఉన్న మానవునికి మరి రక్షణ ఇవ్వడానికి ఆ పరిశుద్ధుడైన, ఆ పవిత్రుడైన, ఆ నీతిమంతుడైన ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద మానవ శరీరం ధరించుకొని 33.5 సంవత్సరాలు జీవించి మానవులందరికీ ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యము పరలోకం. ఆ పరలోక పట్టణం చేరాలంటే నేడే రక్షణ సమయం. ఆలోచించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. దానిని తప్పించడానికి యేసే మార్గముగా ఉన్న దేవుడు మన కొరకు తన పరలోక రాజ్యం మరి విడిచిపెట్టి సంపూర్ణమైన మానవుడిగా వచ్చి బలి అయిపోయాడు. మరి మేమేం చేయాలని మీరు అంటున్నారా? మీరేమీ ఇవ్వాల్సిన లేదు. వెండి బంగారాలు మరి ధనధాన్యాలు ఇవ్వడానికి అవసరం లేదు. కానీ విరిగి నలిగిన హృదయం చేత పాపినైన నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి పరలోక రాజ్యం ఇస్తాడండి. ఈ మంచి మాటల చేత మీరు ఆదరించబడాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం. మీ కొరకు ప్రార్థన.